Welcome to iDream media. So అన్ని రకాల ఆహార పదార్థాలు కల్తీ అవుతూనే ఉన్నాయి. అయితే ఆ కల్తీ జరిగిన ఆహార పదార్థాలని ఇంట్లో టెస్ట్ చేసుకోవడం ఎలాగా? సో ముందుగా మనం పసుపు గురించి తెలుసుకుందాం. ఈ రెండు పసుపులో ఏది కల్తీ, సో ఏది మంచి పసుపు, సో ఇంట్లో ఉన్న పదార్థాలతోనే దీన్ని ఎలా టెస్ట్ చేసుకోవచ్చు వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనం స్మార్ట్ ఫుడ్ ల్యాబ్స్లో ఉన్నాం. మనతో పాటు ఎండి ఫణిప్రకాష్ గారు ఉన్నారు. అంతేకాదు సైంటిస్ట్ కూడా ఉన్నారు దీంట్లో కల్తీ ఎలా జరిగిందో చెప్పడానికి. సార్ నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, జనరల్గా మనం తీసుకునే ఆహార పదార్థాల్లో ప్రతి దానిలో కల్తీ జరుగుతుంది. సో పాల నుంచి తేనె అన్ని రకాల ఆహార పదార్థాలు కల్తీ జరుగుతూనే ఉన్నాయి. అయితే ఈ పసుపు గురించి ఈరోజు మనం తెలుసుకుందాము. ఈ పసుపులో ఏది మంచిది, ఏది చెడ్డది, దీంట్లో ఎలా కల్తీ జరిగింది, సో దాని టెస్ట్ ద్వారా తెలుసుకుందాం.
ఓకే.
ఈ స్మార్ట్ ఫుడ్ ల్యాబ్స్ అనేది అంటే జనరల్గా ఇక్కడ ఎలాంటి ఆహారాలు వస్తాయి, ఎలాంటి వాటిని మనం మ్యానుఫ్యాక్చరింగ్కి పంపిస్తాము, ఎలాంటి టెస్టులు జరుగుతాయి అనేది కూడా ఒక బ్రీఫ్గా చెప్పండి సార్.
ముందుగా స్మార్ట్ ఫుడ్ ల్యాబ్ గురించి చెప్దాం అనుకుంటున్నాను. స్మార్ట్ ఫుడ్ ల్యాబ్ ఏంటంటే కాంట్రాక్ట్ ఫుడ్ రీసెర్చ్ ల్యాబ్. మా దగ్గరికి క్లయింట్స్ వచ్చినప్పుడు ఒక ప్రోడక్ట్ తయారు చేయడానికి వాళ్ళ రిక్వైర్మెంట్తో వస్తారు.
ఓకే.
మేము ప్రోటోటైప్స్ చేసి ఆ ప్రోటోటైప్స్ వాళ్ళకి సెన్సరీ ఎవాల్యుయేషన్ కంప్లీట్ చేసి, సెన్సరీ ఎవాల్యుయేషన్ అంతా ఓకే అయిన తర్వాత ఫార్ములా అంతా ఫ్రీజ్ చేసిన తర్వాత then we go for the shelf life studies.
Okay.
ఆ షెల్ఫ్ లైఫ్ స్టడీస్ అన్నీ చేసిన తర్వాత మేము అక్కడి నుంచి ఈ టెక్నికల్ ట్రాన్స్ఫర్ని చేసి కాంట్రాక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీస్లో మ్యానుఫ్యాక్చర్ చేయించి అది రిటైల్ మార్కెట్కి వచ్చేటట్టుగా చేస్తాం.
ఓకే. అంటే నేను ఒక బిజినెస్ పెట్టాలనుకున్నాను ఒక ఫుడ్ గురించి. సో అది తీసుకుని మీ దగ్గరకు వస్తాను. మీరు దాన్ని అంతా రీసెర్చ్ చేసి అది మంచిదా కాదా, దాంట్లో ఏమున్నాయని తెలుసుకొని దాని షెల్ఫ్ లైఫ్ ఎలా చేయాలని తెలుసుకొని సో దాని తర్వాత పంపిస్తారు.
అవునండి.
మీ దగ్గర నుంచి సర్టిఫై అయ్యి వెళ్తుంది అది.
జనరల్గా మా దగ్గరకు వచ్చిన క్లయింట్స్కి ఏంటంటే మేజర్ అష్యూరెన్స్ అంటే క్వాలిటీ కంట్రోల్, క్వాలిటీ అష్యూరెన్స్ కన్నా ముందు R&D అంతా కూడా జరుగుతుంది అనమాట.
ఓకే.
సో R&D service ఉంది, QA service ఉంది, QC service ఉంది. ఈ మూడు సర్వీసులు మేము కాంట్రాక్ట్ రీసెర్చ్లో ఇవ్వగలుగుతున్నాము.
ఓకే.
మా క్లయింట్స్ అందరూ కూడా ఇప్పుడు రిటైల్ మార్కెట్లో హ్యాపీగా కాన్ఫిడెంట్గా ఉండడానికి కారణం ఏంటంటే మా దగ్గర రెగ్యులేషన్స్ కంపల్సరీ ఫాలో అవుతాం. FSS regulations అలాగే ఎక్స్పోర్ట్ రెగ్యులేషన్స్ అన్నీ ఫాలో అవడం వల్ల వాళ్ళ time line of domestic market reach కానీ ఎక్స్పోర్ట్ కానీ ఆన్ టైంలో చేసుకోగలరు.
ఓకే. ఎస్. అంటే జనరల్గా అసలు ఎలాంటి ఎలాంటి వాళ్ళు అప్రోచ్ అవుతూ ఉంటారు సార్?
ఇప్పుడు మా దగ్గరికి వచ్చే వాళ్ళు యాక్చువల్గా రా మెటీరియల్లో ఇప్పుడు షుగర్స్ ఉన్నాయండి, ఆల్టర్నేటివ్ షుగర్స్ అని వచ్చాయి. ఆల్టర్నేటివ్ షుగర్స్ ఇచ్చేటప్పుడు అది మంచి క్వాలిటీ షుగరా కాదా అన్నది టెస్ట్ చేయించుకోవడము ఇవి చేయించుకుంటుంటారు. అలాగే రా మెటీరియల్స్లో ఏదైతే ఇప్పుడు హల్దీ కానీ అలాగే చిల్లీ కానీ ఇలా డిఫరెంట్ రా మెటీరియల్స్ అన్నీ కూడా ఆయిల్, ఎడిబుల్ ఆయిల్ వీటికి టెస్టింగ్ అయితే వస్తుంటారు.
ఓకే.
టెస్టింగ్ వచ్చేది ఒక ఎత్తు అయితే, రెండోది ఏంటంటే మా దగ్గర ప్రోడక్ట్ డెవలప్మెంట్కి వస్తారు. ఇప్పుడు general manufacturing products like snacks, అలాగే కొన్ని స్వీట్స్, బేకరీ, చాక్లెట్స్, ఇవి జనరల్ మ్యానుఫ్యాక్చరింగ్ వస్తారు. ఇది కాకుండా కొన్ని ప్రొప్రైటరీ బేస్డ్ ఫుడ్స్ తయారు చేస్తాం.
ఓకే.
అంటే ఒక ఇన్నోవేటివ్ ప్రోడక్ట్ తయారు చేయడానికి వాళ్ళ ఐడియాతో మా దగ్గరికి వచ్చినప్పుడు మేము ఆ ఇన్నోవేటివ్ ప్రోడక్ట్ని తయారు చేసి వాళ్ళకి ప్రోటోటైప్స్ ఇస్తాం.
ఓకే.
వాళ్ళకి నచ్చినప్పుడు ఇంకా దాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకుంటూ ఉంటాం. అంటే మా దగ్గర ఉన్న ప్రాక్టీసెస్లో ఏంటంటే మీరు ఒక ఐడియాతో వస్తే దాన్ని మేము డొమెస్టిక్ మార్కెట్లో ఎలా రీచ్ చేయగలగాలి, ఎక్స్పోర్ట్కి ఎలా రీచ్ అవ్వాలన్నది కాన్సెప్ట్ కన్జ్యూమర్ అన్న ప్రోగ్రామ్తో మేము చేస్తున్నాం.
ఓకే.
అది మా బిజినెస్ మోడల్.
ఎస్, ఖచ్చితంగా అండి. ఎవరైనా ఇలాంటి బిజినెస్లు స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు, సో తెలియదు దాన్ని ఎలా టెస్ట్ చేయించుకోవాలి, ఎలా దానికి ఒక బ్రాండింగ్ తెచ్చుకోవాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా కాంటాక్ట్ చేయాలని కోరుకుందాం. ఫర్దర్గా ఒక మనము ఇంటర్వ్యూ కూడా తీసుకుంటాం సార్ ఫర్దర్గా. సో ఎవరు అప్రోచ్ అవ్వచ్చు అనేది. ఎస్, సో ఈరోజు అయితే మనము పసుపు గురించి తెలుసుకుందాము. జనరల్గా పసుపు అనగానే నిజంగానే భయం వేస్తూ ఉంటుంది. సో ఈ కూరల్లో ప్రతిరోజు మనం వాడుతూ ఉంటాము. సో ఇదే కనుక కల్తీ జరిగితే రకరకాల అనారోగ్య సమస్యలు వచ్చే ప్రమాదం కూడా ఉంటుంది. అయితే దీన్ని ఎలా మనం టెస్ట్ చేసి తెలుసుకోవచ్చు, ఏది కల్తీ ఏది మంచిదని?
పసుపు మనం ఎలా వాడతాము? యాంటీబయాటిక్గా వాడతాం.
అవును.
న్యాచురల్ యాంటీబయాటిక్ పసుపు. అది ఎట్లా మన ఇంటి దగ్గర అయితే గుమ్మానికి రాస్తాం, బయట నుంచి ఎటువంటి చెడ్డ బ్యాక్టీరియా ఇంట్లోకి రాకుండా ఉండడానికి.
ఎస్.
అలాగే ఆడవాళ్ళ స్కిన్కి రాసుకుంటారు, మొహానికి, కాళ్ళకి. సో ఇది కూడా ఏంటంటే యాంటీబయాటిక్ ఇన్ఫెక్షన్స్ ఏమి రాకుండా, ఎందుకంటే తడిలో ఎక్కువసేపు ఉంటారు కాబట్టి, ఏదైనా ఎక్కువ పనులు చేస్తుంటారు కాబట్టి ఇంట్లో. సో ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇవి ఎక్స్టర్నల్ యాక్టివిటీ. మరి అదే ప్రోడక్ట్ ఇప్పుడు మనం అదే పసుపుని ఎన్ని అప్లికేషన్స్ ఉన్నాయి, ఫుడ్లో కూడా విపరీతంగా వాడతాం. సింపుల్గా ఏంటంటే మనం ఇప్పుడు సదరన్ పార్ట్ ఆఫ్ ఇండియా తీసుకుంటే మీరు రసం అన్నది క్వైట్ కామన్ ఇంట్లో ప్రిపరేషన్ రెసిపీ. అందరూ ఖచ్చితంగా పసుపు వేస్తాం.
అవును సార్.
మీరు ఎప్పుడైనా ఆ పసుపుని గమనిస్తే పసుపు ఎప్పుడు కూడా వాటర్లో మిసిబుల్ అవ్వదు, కలవదు, అది తేలిపోతుంది, ఫ్లోట్ అయిపోతుంది.
కలవదు. ఓకే.
సో ఇది దానికి పసుపు నేచర్ని మనం అర్థం చేసుకోవాలి. ఈ పసుపులో ఏముంటుందంటే కర్కుమిన్ అనే కంటెంట్ ఉంటుంది. ఈ కర్కుమిన్ అనే కంటెంట్ ఏదైతే ఉందో అది మనకి బయో యాక్టివ్గా పనిచేసి యాంటీబయాటిక్గా మన బాడీలో పనిచేస్తుంది.
ఓకే.
సో ఇటువంటి న్యాచురల్గా గాడ్ గివెన్ గిఫ్ట్ని మనం ఏం చేస్తున్నామంటే to sell this product into lower prices, less ప్రైస్కి అమ్మాలన్న కాంక్షతో కలర్స్ కలపడం వల్ల మీకు అది అడల్టరీ అవుతుంది. ఆ అడల్టరేషన్ కూడా ఇప్పుడు మనం చెప్పేది ఏంటి, ల్యాబ్లో ఏంటంటే మాకు అన్ని ఎక్విప్మెంట్స్ ఉంటాయి.
ఓకే.
అదే ఇంటి దగ్గర ఏంటంటే ఎక్విప్మెంట్స్ ఉండవు, కానీ వాళ్ళకి ఎలా చేసుకోవాలి మినిమం, మీకు ఒకసారి భయం వేసినప్పుడు ఇది ఒరిజినల్ డూప్లికేట్ అన్నది మినిమం చెక్ చేసుకోవడానికి మనం ఇప్పుడు చెప్పేవన్నీ కూడా tips. So Nothing but నేను చెప్పేవి కూడా ఎఫ్ఎస్ఎస్ వెబ్సైట్లో ఉన్నదే మళ్ళీ రిపీట్ చేసి మీ ద్వారా మళ్ళీ చెప్తాం.
okay. అంటే జనరల్గా ఇదేది టెస్ట్కి తీసుకెళ్లాల్సిన, ల్యాబ్కి వెళ్ళాల్సిన పని లేదు, ఇంట్లోనే గృహిణులు టెస్ట్ చేయొచ్చు దీన్ని.
చేసుకుంటే ఒక కాన్ఫిడెన్స్ అంతే. మీరు కంప్లీట్ టెస్ట్ రిపోర్ట్ అయితే రాదు కదా. ఇప్పుడు పబ్లిక్ డొమైన్లో మన ఇండియన్ సినారియాస్లో ఒక పసుపు తయారు చేసిన వాళ్ళు ఎప్పుడు కూడా లేబుల్ క్లెయిమ్ వేసుకుంటారు, కానీ ఆ పర్టికులర్ బ్యాచ్ రిలేటెడ్ సిఓఏని పబ్లిక్ డొమైన్లో ఎక్స్పోజర్కి క్రియేట్ చేయరు. ఇప్పుడు అదే మీరు ఫార్మా సైడ్ చూసారనుకోండి, సర్టిఫికేట్ ఆఫ్ అనాలిసిస్ అనేది చాలా మ్యాండేటరీగా వెళ్తుంది. ఫుడ్కి వచ్చేసరికి అనార్గనైజ్డ్ సెక్టర్ కాబట్టి we are going through only label claim. ఆ లేబుల్ క్లెయిమ్ కింద కూడా స్టార్ మార్క్ వేస్తాం, batch is the approximate values అనేది రాస్తాం. It is allowed కాబట్టి జరుగుతుంది.
అవును.
బట్ యాక్చువల్గా to be scenario A batch produce చేసినప్పటికీ అది టెస్ట్ చేసిన రిపోర్ట్ పబ్లిక్ డొమైన్లో ఉండాలి. కానీ అది చాలా ఎక్స్పెన్సివ్ కాబట్టి చిన్న స్మాల్ మీడియం కంపెనీస్ ఎవరైతే ఈ పసుపు తయారు చేస్తున్నారో వాళ్ళందరికీ ఈ వెసులుబాటు ఉండదు టెస్టింగ్కి. వెసులుబాటు ఉండదు కాబట్టి వాళ్ళు టెస్టింగే చేయించరు.
అవును.
పెద్దవాళ్ళు కొంచెం పెద్ద కంపెనీలు అయితే చేయించుకోవడానికి ఉంటుంది. వాళ్ళు ఏమైనా ప్రీమియం క్వాలిటీ ప్రొడక్ట్స్ అయితే అమ్మడానికి ఛాన్సెస్ ఉంది.
ఎస్.
ఎవరైనప్పటికీ లూజ్ ప్యాకెట్స్ ఈ హోటల్స్కి వాటికి సప్లై చేసినప్పుడు ఖచ్చితంగా అది అడల్టరేషన్ అవుతుంది.
ఎస్. అయితే ఇది మనము ఇంట్లో ఉండే టెస్ట్ చేసుకోవచ్చు, అది ఎలాగ కల్తీ అయిందా కాదా అనేది. ఎస్. దాని తర్వాత వాళ్ళు తెలుసుకొని ఇంకొక బ్రాండ్ కొనుక్కుంటే మంచిది. ఎస్. ఎలా టెస్ట్ చేసుకోవాలి?
ఇప్పుడు హిమశ్రీ చేసి చూపిస్తుంది. ఇందులో రెండు పసుపులు ఉన్నాయి మనకి మార్కెట్లో, రెండు తెచ్చాము. ఒకటి అడల్టెడ్, ఒకటి నార్మల్.
ఓకే.
తను చేసి చూపిస్తుంది. దాన్ని చూపించిన తర్వాత నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఓకే.
వాటర్లో ఒక స్పూన్, హాఫ్ స్పూన్ టర్మరిక్ వేసుకుంటే
ఓకే.
స్టిల్
ఇది పేల్ ఎల్లో ఉంది ప్రజెంట్. నెక్స్ట్ వన్, ఇది ఇంకో turmeric powder, ఇంకో బ్రాండ్ వాళ్ళది.
ఓకే.
ఇది కూడా సేమ్ వాటర్లో డిప్ చేస్తే ఇది థిక్ ఎల్లోకి వచ్చింది,
కాసేపటికి ఇది సెటిల్ అవుతుంది.
ఓకే.
ఇది పేల్ ఎల్లో ఉంది.
ఓకే.
సో పేల్ ఎల్లో ఉన్నది న్యాచురల్ టర్మరిక్, థిక్ ఎల్లోలోకి వచ్చింది అది అడల్టరేటెడ్ టర్మరిక్.
ఓకే. అంటే కలర్ని బట్టి మనం తెలుసుకోవచ్చు.
ఇప్పుడు ఇది చాలా లైట్ కలరే వస్తుంది మేడం యాక్చువల్గా. ఇందులో ఏంటంటే మొత్తం డార్క్ కలర్ వచ్చేస్తుంది. సో ఇది మనకు తెలిసిపోతుంది డిస్టింగ్విషింగ్ బిట్వీన్ టూ అన్నప్పుడు.
ఓకే.
అది కాసేపటి కూడా అది లైట్ కలర్ అయిపోతుంది సెటిల్మెంట్ అయ్యేసరికి. ఈ కలర్ మాత్రం సెటిల్ అవుతుంది, అది అలాగే ఉంటుంది.
ఓకే. కలర్స్
అలా డిఫరెన్స్.
ఇది ఇక్కడ సెటిల్మెంట్ కూడా మీరు చూడొచ్చు, ఇక్కడ సెటిల్ అవుతుంది ఇది.
పసుపు కాబట్టి ఉండిపోతుంది.
సో సెటిల్ అవుతుంది, ఇది ఫ్లోట్ అవుతూనే ఉంది, సెటిల్మెంట్ లేదు.
ఇది కలర్.
ఎస్.
సో ఈ విధంగా ఇంట్లోనే టెస్ట్ చేసుకోవచ్చు. సో ఇలాంటి గాఢమైన కెమికల్స్ కలిపితే సో ఎలాంటి అనారోగ్య సమస్యలు వస్తాయి?
అనారోగ్య సమస్యలు ఏంటంటే ఇక్కడ ఇండివిజువల్ హ్యూమన్ బీయింగ్ మీద డిపెండెన్సీ, హ్యూమన్ కన్సంప్షన్ కదా. హ్యూమన్ కన్సంప్షన్లో ఫర్ ఎగ్జాంపుల్ అందులో హెవీ మెటల్స్ ఉన్నాయి, ఏదో సింథటిక్ కలర్ యాడ్ చేశారు, అందులో హెవీ మెటల్స్ ఉన్నాయి. అవి మీకు బాడీలో ఇంటేక్ తీసుకున్నప్పుడు ఆ బాడీలో లంగ్స్ మీద లేకపోతే కిడ్నీ మీద ఏదో ఒక ఆర్గాన్లో రెసిడ్యూ ఉండిపోతే ఆ రెసిడ్యూ యొక్క దుష్ప్రభావం ఉంటుంది. మేబీ అది మీకు ఒకసారి బీపీలు లేకపోతే షుగర్ అన్నిటికి కూడా ఎంజిమేటిక్ రియాక్షన్ చేయడానికి ఈ మెటల్స్ అన్నీ ఉపయోగపడతాయి, బాడీ డిజార్డర్స్ రావడానికి ఉపయోగపడతాయి.
ఓ
కానీ ఫలానాది వస్తుందన్నది మనం చెప్పలేం.
ఓకే.
కానీ if you consume this kind of turmeric powder డెఫినెట్గా హెల్త్ ఇంపాక్ట్ ఉంటుంది. ఏ ఆర్గాన్ మీద వస్తుంది అన్నది మాత్రం కూలంకషంగా అయితే దాని డీటెయిల్గా అయితే మనం దగ్గర డేటా లేదు, బట్ డెఫినెట్గా అయితే హెల్త్ మీద ఇంపాక్ట్.
ఎస్ ఎస్, అంటే గట్ హెల్త్ పాడవుతుండొచ్చు, ఎందుకంటే ఇది ఎంత గాఢమైన కెమికల్స్ అర్థమవుతుంది. సో అంటే జనరల్గా మళ్ళీ క్యాన్సర్స్ ఇలాంటి కాజెస్.
అందుకే ఇప్పుడు ఎఫ్ఎస్ఎస్లో కూడా మీకు ఏంటంటే కంటామినేషన్ టెస్టింగ్ అన్నది ఒక ప్రొసీజర్ ఉంది. ఈ కంటామినెంట్స్లో పెస్టిసైడ్స్ ఉంటాయి, హెవీ మెటల్స్ ఉంటాయి, at the same time antibiotics ఉంటాయి. ఏ నేచర్ ఆఫ్ మ్యాట్రిక్స్ని బట్టి ఈ కంటామినేషన్ టెస్టింగ్ కంపల్సరీ చేసుకోవాలి. కంటామినేషన్స్ అంటే ఏంటి, మన బాడీలోకి వెళ్ళి రెసిడ్యూస్ ఉండిపోతాయి. సో ఇప్పుడు టాక్సిన్స్ని డీటాక్సిఫికేషన్ ఆఫ్ the body చేయకపోతే then డెఫినెట్గా మీకు సైడ్ ఇంపాక్ట్ ఉంటుంది.
ఎస్.
ఒకరికి ఐ మీద ఇంపాక్ట్ అవ్వచ్చు. It's like different different organs మీద పనిచేసినప్పుడు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కూడా డాక్టర్ డయాగ్నోసిస్ చేసి కన్ఫర్మేషన్ చేయడానికి will take its own time.
అవును. చూసారా సార్, చూడ్డానికి రెండు ఒకటే పసుపులాగే ఉన్నాయి. మనము ఇలాగే తెచ్చుకుని వాడుకుంటూ ఉంటాము. రకరకాల జబ్బులు ఎందుకు వస్తున్నాయి అంటే మనం తీసుకునే ఆహారాల వల్లే. నిజంగా పేరు పెట్టని జబ్బులు కూడా వస్తున్నాయి. సో ఇదైతే మనం టెస్ట్ చేశాక ఇంట్లో ఎవరైనా సింపుల్ టెస్ట్ చేసుకోవచ్చు. న్యాచురల్ పసుపు అయితే ఇలా సెటిల్ అయిపోతుంది, పేల్ కలర్లో ఉంటుంది.
ఇప్పుడు చూడండి, ఇంకా అది సింథటిక్ అలాగే ఉంది.
ఈ సింథటిక్ కలర్స్ కాబట్టి నిజంగా కలర్ఫుల్గా ఉంది. చాలా మంది కలర్ఫుల్గా ఉందని ఇటువైపు మొగ్గు చూపుతూ ఉంటారు, తెలియదు అసలు దీంట్లో ఎలాంటి కెమికల్ వాడారనేది. ఇలాంటి తీసుకుంటే చిన్నపిల్లలకి ఇలాంటి ఇవ్వడం వల్ల ఎన్ని రకాల అనారోగ్య సమస్యలు వస్తాయి, అసలు వాళ్ళ భవిష్యత్తుని మనమే చేతులారా పాడు చేసిన వాళ్ళం అవుతాము. సో ఈ టెస్ట్కి మనం ఎక్కడికో వెళ్ళాల్సిన పని లేదు, ఇంట్లోనే టెస్ట్ చేసుకోవచ్చు. టెస్ట్ చేసుకున్న తర్వాత బ్రాండ్ మార్చుకోవడమో లేదా మనమే ఓన్గా పట్టించుకోవడమో ఇలా చేయాలని కోరుకుందాం సార్. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. అందరూ కూడా ఈ అవేర్నెస్ రావాలి. పసుపు అనేది ఖచ్చితంగా మనం అన్నిటికీ వాడుతూ ఉంటాము. మీరు అన్నట్లుగా అది యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ ఎన్నో గుణాలు ఉన్నాయి. కర్క్యూమెన్ అనే ఒక మంచి కాంపౌండ్ కూడా ఉంటుంది దీంట్లో. సో హెల్త్ కోసం తీసుకునేదే హెల్త్ని పాడు చేస్తుందంటే నిజంగా బాధాకరమే. ఇలాంటి అడల్ట్రేషన్ చేసే వాళ్ళు కూడా ఒకసారి ఆలోచించాలని కోరుకుందాం. అందరికీ అలాంటి ఫ్యామిలీస్ ఉంటాయి.
ఇప్పుడు మనం పసుపు ఎంత విరివిగా వాడతామో అదర్ కంట్రీస్లో వాడరు.
వాళ్ళు ట్యాబ్లెట్ ఫామ్లో తీసుకుంటారు. ఎస్పెషల్లీ ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ అయ్యేది కర్కుమిన్ కంటెంట్ 98% ఉందా, 99% ఉందా టెస్టింగ్ చేసి తర్వాత ట్యాబ్లెట్స్ ఫామ్లో తయారయ్యి ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ అయ్యి దాని తర్వాత వాళ్ళు కన్జ్యూమ్ చేస్తున్నారంటే ఎంత వాల్యుబుల్ ప్రోడక్ట్ చూడండి.
ఎస్.
అంటే మనకి ఏంటంటే అడల్టరేషన్ మీద ఉన్న ఫోకస్ తగ్గితే పబ్లిక్ హెల్త్ ఎంత డెవలప్ అయితే, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఉన్నానండి, నేను ఒక్కడనే చేసుకోలేం కదా పని, నా దగ్గర పనిచేసే వాళ్ళు అందరూ కూడా పబ్లిక్ హెల్త్లో కన్సిడర్ చేస్తాం కాబట్టి ప్రతి ఒక్కరు హెల్తీగా ఉండడానికి మనవంతు కృషి అయితే చేయాలి. అది government, private as well as NGOs అందరు కలిపి చేస్తేనే ఈ పబ్లిక్ హెల్త్ని ఒక దారిలోకి తీసుకురాగలం.
Yes. Yes, thank you so much sir. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. అందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలని కోరుకున్నాం. ధన్యవాదాలు.
నమస్తే.